హలో, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా నాయనమ్మ గారు, she ninety five years ఉంటారు. తను ఇప్పుడు అప్పడాలు చేస్తున్నారు. Because మాకు ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది అనగా ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. Because అసలు కూరగాయలు దొరకవు, కొంచెం కరువు ప్రాంతమే అనమాట. సో ఇదిగోండి, మా అత్తయ్య అప్పడాలు ప్రిపేర్ చేస్తున్నాడు. ఇది మినప్పిండి ఉంటుంది కదా, మినప్పిండి అనమాట. మినప్పిండిని ఆడించేసి దాంట్లో అప్పడాల కారము, నువ్వులు, ఇంకా ఒక చిన్న సీమ్ మిరపకాయలు అని ఉంటుంది, అది చాలా కారంగా ఉంటుంది. ఒక ఏజ్ అయిన తర్వాత చెప్పాను కదా బ్లౌజెస్ వేసుకోరు, సో కొంచెం దాన్ని పక్కన పెట్టండి. అండ్ మా నాయనమ్మ మొత్తం పిసుకుతున్నారనమాట. చూడండి, ఇదంతా ప్రిపేర్ అయిన తర్వాత మేము ఇంకా అప్పడాలు రుద్దడమే మా పని. ఈ అప్పడాలు రుద్దడం కూడా పెద్ద టాస్క్, ఎండలో కూర్చొని రుద్దాలి. ఇక్కడ చలికాలమైనా ఎండాకాలమైనా ఫస్ట్ మనకి ఉండే.
Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు అప్పడాలు చేస్తారు కదా, ఆ అప్పడాల ప్రాసెస్ నేను మీకు చేసి ఎలా ఉందో చూసి మీరే చెప్పండి. అండ్ అది మా నాయనమ్మ చేస్తున్నారు. She ninety five ninety five years ఉంటారు. ఆమె పిండి కలిపేసి వెళ్ళారనమాట. ఇప్పుడు మేము వాటిని అప్పడాల కింద కన్వర్ట్ చేయాలి. యాక్చువల్లీ నాకు రాదు, ట్రై చేస్తాను. అండ్ మీకు నచ్చినట్టయితే స్టే కనెక్టెడ్, చూస్తూ ఉండండి. అండ్ అప్పడాలు చేయడంలో ఇంత పెద్ద టెక్నిక్ ఉంటుందని నాకు తెలియదు అనమాట. చూడండి.
అత్తయ్య మా మా అత్తయ్య వాళ్ళ మమ్మీ అనమాట. సో తను చేసేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా అత్తయ్య పని పడతారు. దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేయాలి, ఆయిల్ అప్లై చేసుకోవాలి. Because చాలా మండుతుంది చేతులు. సీమ్ మిరపకాయలు అని చెప్పాను కదా, అది హండ్రెడ్ టైమ్స్ కారం ఎక్కువ ఉంటుంది అనమాట. అది మనము ఒక్క మిరపకాయ తిన్నామంటే చచ్చిపోతాం ఇక. మా అత్తయ్య ఇంకా పిసకడం స్టార్ట్ చేశారు. అట్లా పిసికేసి కొంచెం కొంచెం ఉండలు ఆ నువ్వుల్లో వేసేసి ఇస్తే మేము పామాలి, పామేసి బిల్డింగ్ పైన ఎండేయాలన్నమాట. సో ఇలాగా పిసుకుతున్నారు. పిసికిన తర్వాత అది చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తారు. బాగా పిసకాలి. ఒక దాంట్లో నూనె, బియ్యం పిండి పెట్టుకున్నాము. అవి పిసికిన తర్వాత ఇట్లా ఉండలు చేసిస్తారు. ఇక్కడ విలేజ్లో ఏంటంటే పక్కన నాలుగు ఇంట్లోని, అంటే పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలుస్తారు. పిలిచేసి వాళ్ళందరూ హెల్ప్ చేస్తారనమాట. ఒక గంటలో తేలిపోతుంది పని అంతా. ఇక్కడ మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చారనమాట. సో మేము ఇంకా అప్పడాలు చేయడానికి రెడీ అయిపోయాము. ఇక్కడ అప్పడాలు చేసే ముందు ఇవన్నీ కొంచెం సిద్ధం చేసుకోవాలి. పిసుకుతున్నారు చూడండి, ఇలా బాగా పిసకాలి. అది ఒక బంక జిగురు జిగురుగా ఉంటుంది, చాలా చేతులు మండుతాయి. బట్ వాళ్ళ చేతులకి ఏం కావు, because వాళ్ళు చాలా పని చేసి ఉంటారు కదా, వాళ్ళ చేతులు రాటు తేరిపోయి ఉంటాయి అంటారు కదా, అలా అయిపోయి ఉంటాయి. సో వాళ్ళకి ఏం కాదు. మనం పెట్టామంటే మన చెయ్యి ఇంక అంతే పని. ఇంకా అవన్నీ పిసికేసి అవన్నీ చేసేసిన తర్వాత ఇట్లా ఉండలు చేసి అట్లా వేస్తారు ఒక బాల్స్ బాల్స్. అది ఇప్పుడే టేస్ట్ చూడాలి. ఇప్పుడు టేస్ట్ చూసి దానికి సరిపోయింది అంటే కారం ఇంకేం వేసుకోవద్దు, లేదంటే పక్కన కారం ఉంటుంది అనమాట, బ్రౌన్ కలర్ కారము, దాంట్లో అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఒక బాల్ తీసుకొని మీకు ఉండ చేసి చూపిస్తా. ఇదిగోండి, ఇది తినేస్తారు పచ్చి పచ్చివి, బాగుంటాయి అంటారు, కానీ నేను ఎప్పుడు తినలేదు, నేను తినను కూడా. అండ్ ఇదిగోండి, ఇట్లా కలుపుకోవాలి నువ్వుల్లో.
ఇప్పుడు ఒక పెద్ద పీటపు కర్ర తీసుకొని అక్కడ కొంచెము వేసుకొని ఇప్పుడు దాన్ని బాగా పాముకోవాలన్నమాట. మనకి చపాతీల్లో కొంచెం వీక్ అంటే షేప్ అవుట్ అయిపోతాయి కానీ వస్తుంది. ఇట్లా చేసుకున్న తర్వాత పామేసుకోవాలి. పామేసుకుని పామేసుకున్న తర్వాత ఇవి ఎండగొట్టడానికి చాలా కష్టపడాలి. ఒక్కొక్కటి తీసివేయాలి కదా, ఇరిగిపోతూ ఉంటే చూసుకోవాలి. ఎండ ఫా బాగా ఉంది అంటే ఒక రెండు గంటల్లో ఎండిపోతాయి. ఎండ లేదు అంటే రోజంతా పడతాయి. బట్ జల్దీ ఎండిపోతాయని మా అత్తయ్య అంటున్నారు. సో మీకు ఎప్పుడైనా ఇలాంటివి చేసుకుంటారా ఇంట్లో చెప్పండి? విలేజ్లో అయితే కంపల్సరీ మనమే చేసుకోవాలి, అన్నీ ఏ టు జెడ్ మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యం పిండి వేస్తున్నాం కదా, ఆ బియ్యం పిండి కూడా మేమే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. Because పిండ్లు సపరేట్ ఏం దొరకవు, అన్నీ మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగా పాముకొని ఆ పామింది మనం ఎండలో వేసుకోవడమే. అట్లా ఒక అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ అయిపోతే ఎండేయడానికి ఒకరు ఎక్కుతారనమాట. చూడండి మా అత్తయ్య వాళ్ళందరూ రెడీ అవుతున్నారు చేయడానికి. ఇదిగో ఇలాగా చేసుకొని అవన్నీ వేసుకోవడమే. అట్లా ఉండలు చేసి ఇవ్వ ఇస్తే మేము పామేయడమే. ఉండలు చేయడం ఎంత కష్టమో అవి పామడం కూడా అంతే కష్టము. Because చేయిలు మండుతాయి అనమాట, ఫుల్ మండుతాయి ఒక రోజంతా. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నప్పుడు ట్రై చేసి చూడండి. దీనికి ఏమీ అవసరం లేదు. మిన మిన మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపపిండి చేసేసుకొని దాంట్లో కొంచెము అప్పడాల కారం ఉంటుంది కదా, అప్పడాల కారం అంటే మన బేకింగ్ సోడా అనమాట. బేకింగ్ సోడా వేసేసుకొని ఆ బేకింగ్ సోడాలో బాగా మిక్స్ అయ్యేటట్టు ఉప్పు కారం అవన్నీ చూసుకొని వేసుకోండి. మనం నార్మల్ మిర్చి కారం ఉంటుంది కదా, ఆ మిర్చి కారం కాదు, వేరే కారం దొరుకుతుంది అప్పడాలది, ఆ కారం వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మా ఇంటి చుట్టూ వాళ్ళందరూ వచ్చారు పామడానికి. చూడండి ఇక్కడ దొంతి అయ్యింది కదా, దొంతి అంటే ఒక లైన్లో అయ్యాయి కదా, ఇవన్నీ పైన వెళ్ళి ఆరేయాలన్నమాట. సో అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ఇదిగోండి ఇట్లా అప్పడాలన్నీ ఆరేసేసాము. ఆరేసిన తర్వాత ఒకవేళ మధ్యలో పలచగా అయిపోతే అలా ఇరిగిపోతాయి. అలా ఇరిగేటట్టు పలచగా పాముకోకూడదు. ఆ పామినవన్నీ నేనే అనమాట, మనకు అంత రాదు. మా ఆదిత్య ఇక్కడ చాలా అల్లరి చేస్తున్నాడు. ఇరిగినవన్నీ ఒక సైడు, మంచిగా ఉన్నవన్నీ ఒక సైడు. ఇవి మాకు ఒక ఒక సిక్స్ మంత్స్ వచ్చేస్తాయి. బాగా తింటే రెండు మూడు నెలలకే అయిపోతాయి. బట్ మేము ఒక్కసారి అన్నంతో ఒక్కటే అప్పడం తింటారు కాబట్టి సిక్స్ మంత్స్ వస్తాయి. కూరలు లేకపోతే ఇవి బాగా పనికొస్తాయి అనమాట. సో విలేజ్లో ఇంకా సమ్మర్ వచ్చిందంటే కూరలు ఉండవు, వడియాలు అప్పడాలు అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి, లేదంటే మన పని అంతే. చూడండి చీమలు పట్టకుండా ఇది మేము అప్పడాలు వేపుతున్నాం చూడండి, ఇలా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంటాయో నాకు కమెంట్లో చెప్పండి. ఇట్లా వేపుకున్న తర్వాత, ఎందుకంటే మేము పా అంటే ఇరిగిపోయి ఉంటాయి కదా ఆ అప్పడాలన్నీ ఫస్ట్ వేపేస్తామన్నమాట. మంచిగా ఉన్న అప్పడాలు అయితే కొన్ని రోజులు ఉంటాయి. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.